వర్షాకాలంలో జాగ్రత్తలు. వర్షాకాలం ఎంత అందంగా ఉన్నా అనేక ప్రమాదాలకు కూడా కారణమవుతుంది. ఈ కారణంగా ఈ కాలంలో ప్రజలు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యమైన జాగ్రత్తలు: వాహనాలు నడిపేటప్పుడు రోడ్లు జారే అవకాశం ఉండడం వల్ల వాహనాలను పరిమిత వేగంతో మాత్రమే నడపండి. ముఖ్యంగా టర్నింగ్స్, స్లోప్స్లో జాగ్రత్త వహించండి. హెడ్లైట్లు ఆన్లో ఉంచండి. వాహనం లోపల నీరు నిల్వ ఉండకుండా చూసుకోండి. విద్యుత్తుతో జాగ్రత్త. విద్యుత్ స్తంభాలు, విద్యుత్ తీగలను ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోవద్దు. వర్షం కురుస్తున్నప్పుడు ఎలక్ట్రానిక్ పరికరాలను ఉపయోగించవద్దు. తడిసిన చేతులతో స్విచ్లను ఆపివేయకుండా జాగ్రత్త వహించండి. రైతులకు సలహా: వర్షం కురుస్తున్నప్పుడు పొలాల్లో ఫోన్లు మాట్లాడవద్దు. తుఫాను హెచ్చరికలు ఉన్నప్పుడు ఇళ్లకు తిరిగి రండి. నీటి వనరుల దగ్గర జాగ్రత్త. ఉధృతంగా ప్రవహిస్తున్న కాలువలు, చెరువుల దగ్గరకు వెళ్లకుండా ఉండండి. వరద ప్రాంతాలలోకి వెళ్లకుండా జాగ్రత్త వహించండి. రోడ్డుపై నడిచేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. మ్యాన్ హోల్స్, గుంతల పట్ల జాగ్రత్త వహించండి. వీధి లైట్లు పనిచేయకపోతే జాగ్రత్తగా రోడ్డు దాటండి. ఈ జాగ్రత్తలు పాటించడం వల్ల వర్షాకాలంలో ప్రమాదాలను నివారించవచ్చు. అదనపు సలహాలు: వర్షానికి ముందు వాతావరణ పరిస్థితులను తనిఖీ చేయండి. అత్యవసర పరిస్థితులకు సిద్ధంగా ఉండండి. మీ కుటుంబ సభ్యులతో ఈ జాగ్రత్తల గురించి మాట్లాడండి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే దయచేసి నన్ను అడగండి.